హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను గోధుమ పిండితో పూరీలు చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే ఎన్ని పూరీలైనా సరే పొంగుతూ చక్కగా వస్తాయి. దీనికోసం ముందుగా గోధుమ పిండి కొంచెం తీసుకుని
ఇందులోనే కొద్దిగా ఆయిల్, కొంచెం ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు వేసి కలుపుతున్నాను. చూసారా, నేను ఈ గోధుమ పిండిలో ఉప్పు, కొద్దిగా నూనె తప్ప ఎటువంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యూస్ చేయలేదండి. అంటే రవ్వ కానీ చక్కెర కానీ ఏవి యూస్ చేయట్లేదు. ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుని బాగా మెత్తగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇవి కూడా హాట్ వాటర్ కాదండి, నార్మల్ వాటరే యూస్ చేస్తున్నాను. సో ఈ విధంగా కొద్దిగా నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలపాలి. అంటే ఈ పిండి అనేది మనము చేత్తో ప్రెస్ చేస్తే ముద్దకి రావాలండి. ఆ విధంగా ఒకసారి కలుపుకోవాలి. సో అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసి పిండి అనేది గట్టిగా కలుపుకోవాలండి. ఎప్పుడూ కూడా పూరీకి పిండి అనేది గట్టిగా కలుపుకోవాలండి. అప్పుడే పూరీలు పొంగుతూ చక్కగా వస్తాయి. చూసారా, ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్న పిండిని ఒక 2 to 3 minutes ఇలా బాగా ఒత్తుతూ, అంటే చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ కొద్దిగా లూజ్గా అయ్యే వరకు, అంటే మనం ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉంటే పిండి అనేది చూసారా ఈ విధంగా కొంచెం స్మూత్గా అవుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసి పక్కన ఉంచుకోవాలి. సో ఈ విధంగా ఈ సైజులో చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన ఉంచుకోండి. చూసారా, ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకుని దేనిపైన పూరి చేయాలనుకుంటున్నారో, అంటే పూరి పీట కానీ ప్లేట్ కానీ దేనిపైన చేయాలనుకుంటున్నారో దానికి కొద్దిగా ఆయిల్ వేసి మనం చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా ఇలా రోల్ చేసుకోవాలి. పూరీలాగా బాగా ఒత్తుకోవాలి. చూసారా, ఈ విధంగా మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది.
ఈ విధంగానే అన్ని పూరీల్ని చేసుకోవాలి. కానీ ఆయిల్ వేసి చేస్తే పూరీలు నూనెలో వేసినప్పుడు ఆయిల్ పీల్చుతుంది అంటారు. కానీ అలా ఏముండదండి. ఆయిల్ లాగడం అనేది మనం పిండి కలుపుకునేటప్పుడే ఉంటుంది. పిండి సరిగా కలుపుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. పిండి సరిగా కలుపుకుంటే అసలు ఆయిల్ వేసి రుద్దాల్సిన అవసరం లేదండి. కొత్తగా ఎవరైనా చేస్తుంటే కనుక ఇలా ఆయిల్ వేసి రుద్దుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ చేసుకుని ఒక్కొక్క పూరీని వేసి ఈ విధంగా బాగా కాల్చుకుంటే పూరీ రెడీ. చూసారా పూరీ అనేది ఎలా పొంగుతుందో. సో అన్నిటినీ ఈ విధంగా ఒక్కొక్కటిగా డిప్ చేసి రెండు పక్కల బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. చూసారా, అన్ని పూరీలు చక్కగా పొంగాయి. ఇందులో ఎటువంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ అంటే రవ్వ కానీ చక్కెర కానీ ఏం వేయలేదండి. ఆయిల్ కూడా పీల్చలేదు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. Thank you.